Hey guys, welcome back to my mini vlog. Last video అయితే మనం చెప్పాం కదా, క్లయింట్ విజిట్ అయితే వెళ్తున్నాము ఆఫీస్ని ఇంకా డైరెక్ట్గా అనేసి. సో క్లయింట్ విజిట్ అయిపోయేసరికి మనకి two thirty or three o'clock అయింది. సో మనం ఇంకా లంచ్ చేయలేదు కాబట్టి క్యాబ్ తీసుకొని నియర్ బై రెస్టారెంట్కి అయితే వెళ్ళామన్నమాట. సో నియర్ బై మనకైతే కోరమంగళ ఉండింది. కోరమంగళలో ఒక స్ట్రీట్ ఉందన్నమాట. కంప్లీట్గా మనకి హోటల్స్, రెస్టారెంట్స్, పబ్స్ అన్నీ ఉంటాయి. సో ఇక్కడ వచ్చేసి మేము చూస్ చేసుకున్నది వచ్చి సుల్తాన్స్ the spice అనే రెస్టారెంట్కి వెళ్ళామన్నమాట. So hotel interior and decor and food కంప్లీట్గా చాలా బాగుంది. హైజీన్, హాస్పిటాలిటీ అంతా చాలా నీట్గా ఉందన్నమాట. మనకి ఫస్ట్ వచ్చేసి ఇలా వెల్కమింగ్ పాపడ్ లాగా ఇచ్చారు. చూసారు కదా ఎంత డిఫరెంట్ స్టైల్ యూనిక్గా ఉంది. దీనికి వచ్చేసి మంచింగ్లో గ్రీన్ చట్నీ. దాని తర్వాత ఇది వచ్చేసి మనకి ఫిష్ కబాబ్ అనమాట. సో దీనికి కూడా ఆనియన్స్ అండ్ గ్రీన్ చట్నీతో ఎమ్మీగా ఉండింది. ఇది వచ్చేసి మష్రూమ్ గెలాటీ కబాబ్ అనమాట. సో ఇది వచ్చి వెజిటేరియన్ వాళ్ళకి. మా ఫ్రెండ్ వచ్చి చికెన్ తినదు. సో దానికి అయితే ఇలా ఆర్డర్ చేసామన్నమాట. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉన్నింది. It's rich in fiber and protein అనమాట. చాలా హెల్తీగా ఉంటుంది. అండ్ మళ్ళీ ఇంకొక రెసిపీ వచ్చేసి మనము పన్నీర్ కబాబ్ కూడా ఆర్డర్ చేసామన్నమాట. సో ఈ స్టార్టర్స్ అన్ని ట్రై చేసిన తర్వాత ఫుల్ మీల్స్కి అయితే వెళ్ళలేము. అక్కడికి మనకి చాలా హెవీ అయింది. సో దాని తర్వాత ఇక్కడ వచ్చి టూ రోటీస్ అండ్ పాలక్ పన్నీర్ అయితే ఆర్డర్ చేసాము. టూ టేస్టీ అనమాట, అంత ఎమ్మీగా ఉన్నింది. ఫైనల్గా మనకి ఇక్కడ కాంప్లిమెంటరీగా పాన్ చాట్స్ అయితే ఇచ్చారు. సో మనమైతే ఇక్కడ వెరీ బేసిక్ ఫుడ్ తీసుకున్నాం, high in fiber and protein. So ఇదన్నమాట.